నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వస్త్ర వేదిక కర్మన్ ఘాట్కి వచ్చానండి. కర్మన్ ఘాట్లో మన సబ్స్క్రైబర్లు చాలామంది ఉన్నారు. వారందరి కోసం మరొక స్టోర్ని పరిచయం చేయబోతున్నాను. ఇది ఆల్రెడీ చాలా మంచి పేరు తెచ్చుకున్న స్టోర్. ప్రియాంక చక్కగా ఈ ఏజ్ పిల్లలు చేస్తుంటే నాకు చాలా హుషారు కూడా వస్తుందండి. ఎందుకంటే వీళ్ళ టేస్ట్ వేరే ఉంటుంది. ఎప్పటికప్పుడు మార్కెట్ ట్రెండ్ని ఒడిసి పట్టుకుంటారు. అంటే ఎలా మార్కెట్లో ఎటువంటిది ఇస్తే బాగుంటుంది, ఎలాంటి ఫ్యాబ్రిక్ తీసుకొస్తే బాగుంటుందనే ఆలోచనతో చేస్తారు. యంగ్ జనరేషన్ ఈ ఫీల్డ్లో ఎక్కువగా ఉండడం చాలా హ్యాపీని ఇస్తుందండి. ఈ వస్త్రవేదిక వచ్చి మనకి కర్మన్ ఘాట్లో ఉంది. నేను ప్రియాంకతో మాట్లాడుతూ ఈ స్టోర్ గురించి అన్ని వివరాలు తెలుసుకుందాం. అలాగే ప్రస్తుతం మనకి ఏవైనా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయా, డిస్కౌంట్స్లో ఎంతకు వస్తున్నాయి, ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేసేయండి. హాయ్ ప్రియాంక, బాగున్నాను.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
చాలా గ్యాప్ తర్వాత తను నాకు వన్ ఇయర్ నుంచి అడుగుతుందండి. నేను అలా అలా ఈ మధ్యలో అమెరికాకు వెళ్ళటం, ఆ తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత చార్ధామ్ యాత్రలు వీటితోటి లేట్ అయిపోయింది. నేను ప్రియాంక గురించి, వస్త్రవేదిక గురించి విన్నది ఏంటంటే బడ్జెట్ రేంజ్లో అందరికీ అందుబాటు ధరల్లో ఉండే చీరలు, అదే తన సక్సెస్ అండి. ఆ వివరాలన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందాం. ఈ ఫీల్డ్లోకి చిన్న ఏజే చూస్తుంటే అర్థమవుతుంది ఎందుకంత ఇంట్రెస్ట్ తోటి రావటం.
యాక్చువల్‌గా నేను మిడిల్ క్లాస్ నుంచి వచ్చానండి. నార్మల్‌గా ఒక పట్టు శారీ కొనాలి అంటే ముప్పై వేలు, నలభై వేలు అనేది ఖచ్చితంగా ఉండాలి.
అవును,
సో, అదే ఇది మా పైతానీస్ గానీ, బెనారస్ గానీ మా పెదనాన్న గారు వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్. సో, నేనేమనుకున్నానంటే తయారీ మన చేతిలో ఉంది కాబట్టి మనకి నచ్చినట్టు ఈ జనరేషన్‌కి సెట్ అయ్యేటట్టు అండ్ పెద్దవాళ్ళకి కూడా సెట్ అయ్యేటట్టు కలర్ కాంబినేషన్స్ బడ్జెట్‌లో తీసుకురావాలని. నేను వచ్చినప్పుడు పైతానీ ఫుల్ ట్రెండింగ్‌లో ఉంది.
అవును, బాగా ఎక్కువగా.
సో, ఇవన్నీ ఏంటంటే డార్క్ కలర్సే కనిపించేవి ఎక్కడ చూసినా నాకు. ఓన్లీ ప్యూర్ పట్టులో మాత్రమే పేస్టల్ షేడ్స్ ఉండేవి.
అవును.
సో, ఇదే బడ్జెట్‌లో మనం పేస్టల్స్ ఎందుకు యాడ్ చేయకూడదని ఈచ్ క్యాటలాగ్ సిక్స్ కలర్స్ ఉంటే నేను ఒక సిక్స్ కలర్స్ పేస్టల్స్ మా టేస్ట్‌కి తగ్గట్టు యాడ్ చేసి నేను స్టార్ట్ చేశాను. చాలా హ్యూజ్ సక్సెస్ చేశారండి. సో, దాని రిజల్టే ఈరోజు మనం సేల్ పెట్టడం.
అచ్చా అచ్చా
సేల్ ఇంకా బడ్జెట్‌లో ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ రేంజ్‌లో ఉండేవి కూడా మన దగ్గర ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సేల్‌లో పెడుతున్నాం.
అచ్చా, సేల్లో పైతానీ శారీ ఇచ్చేలాగా అందరికీ కూడా.
శారీ అవును.
ఓ
మనకి వన్ మంత్ వరకే ఉంటుంది. ఈ మంత్ జూన్ థర్టీయత్ వరకు ఈ ఆఫర్ రన్ అవుతుంది. సో ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి శారీస్ బడ్జెట్లో తీసుకురావాలి. ఇప్పటికే పట్టు శారీస్ కూడా మనకి బడ్జెట్లో ఉన్నాయి. సో అలా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఉండాలి మన దగ్గర.
చాలా మంచి ఆలోచన అండి. ఇప్పుడు స్టోర్ కూడా మీరు చూసినట్లయితే లేని వెరైటీ అంటూ లేదు, అన్నీ కూడా మనకి చక్కగా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే తన కాన్సెప్ట్ ఎక్కువగా పైతానీ అనే దాంతో సక్సెస్ అయింది కాబట్టి ఆ వెరైటీ ఎక్కువగా ఉంటుంది. వాటితో పాటు మిగిలిన ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉన్నాయండి. వస్త్ర వేదిక అంటే బడ్జెట్ రేంజ్లో మనకి అనుకూలంగా. నిజమే, అమ్మాయి చెప్పింది కరెక్టే. ఒక పట్టు చీర మనం కొనాలంటే ఇరవై నుంచి యాభై వేలు ఉంటుంది. అది మనం ఏదైనా శుభకార్యం అయితేనే కొనుక్కోగలం. మరి మిగిలిన సమయంలో అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలి పట్టు చీరలు అంటే అది కాన్సెప్ట్ చాలా బాగుండి చక్కగా మంచి ఆలోచనతో వచ్చిందండి. అందుకే సక్సెస్ అయింది ఆ అమ్మాయి. ఆ సక్సెస్ స్టోరీ నుంచి ఈరోజు మనం కూడా యాడ్ చేసేసుకుందాం, మనతో కలిపేసుకుందాం మన ఫ్యామిలీలో. మీకు ఏదైనా నచ్చితే కూడా ఆన్లైన్ సౌకర్యం ఉంది కదా, ఎవరైనా
ఆన్లైన్ ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను ఎనీ శారీ.
అచ్చా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. చక్కగా మనకు ఆల్రెడీ పూణే, ముంబై, మద్రాస్, తర్వాత బెంగళూరు ఇంత కూడా మన సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరందరూ నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను వస్త్రవేదికకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను. ఈరోజు స్పెషల్గా ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పైతానీ శారీస్, ఇదే మనం ప్యూర్ పట్టుకు వెళ్తే థర్టీ థౌజండ్ నుంచి ఉంటాయి, లోపల అయితే మనకి రావు. కానీ అందరికీ అందుబాటు ధరల్లో సాఫ్ట్ పట్టు తీసుకుని దానికి ఏంటంటే పైతానీ వీవింగ్ స్టైల్లో డిజైన్ చేశారు. ఇవి మళ్ళీ మనకి సేల్లో వస్తున్నాయి. ఓకే, ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
అవునండి, సేల్. ఇప్పుడు రన్ అవుతున్న సేల్ అయితే స్టోర్ మొత్తంలో ఉన్న పైతనీ శారీస్ అన్నీ కూడా flat two thousand five hundred,
అచ్చా, ఏ శారీ తీసుకున్నా రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు పైతానీస్.
ఓకే, పైతానీస్ మాత్రం. ఓకే, మనం ఇంకా చూసేద్దామండి. ఫై పైతానీస్లో చాలా బాగుంటున్నాయి, అందులో వాళ్ళ సొంత తయారీ కూడా కాబట్టి ఇంకా మనకు మంచి క్వాలిటీ వస్తుంది.
అవునండి. ఇంకొకటి మీకు వచ్చిన దగ్గర నుంచి ఒక మాట చెప్దాం అనుకుంటున్నా.
చెప్పమ్మా.
యాత్రలు చూస్తున్నాను, అవన్నీ చూస్తున్నాను, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరుగుతూనే ఉన్నారు. బట్ స్టిల్ చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా మాలానే చాలా యాక్టివ్గా ఉన్నారండి. అండ్ that ఇది ఎప్పుడవుతుంది అంటే మన మనసుకి నచ్చిన పని చేసినప్పుడు.
నచ్చిన పని చేస్తేనే. అవునమ్మా.
సో ఆ హ్యాపీనెస్ అనేది మీరు ఒక యాత్రకి వెళ్ళినా, ఒక ఫుడ్ తింటున్నప్పుడు బ్లాగ్ పెట్టినా, ఒక శారీ చూపిస్తున్నా ఆ happiness తెలుస్తుంది.
Thank you, thank you,
so that నేను అది చెప్పాలనుకున్నాను మీకు.
thank you so much అమ్మా. అలాగే మా సబ్స్క్రైబర్లు కూడా కొత్తదనాన్ని ఆస్వాదిస్తారు. నేను వెళ్ళి ఇది బాగుంది అని చెప్తే వాళ్ళు మళ్ళీ మాట్లాడకుండా కూడా తీసుకుంటారు.
అవును,
అందుకే నేను క్వాలిటీకి పెద్దపీట వేస్తానండి. అలాగే ధర కూడా మనకు కొంచెం అనుకూలంగా, అనుకూలమైన ధరలో మంచి చీర వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా అదే జోష్ తోటి నేను చెప్తాను. ఇక్కడ కమర్షియల్ యాంగిల్ కాదు, మనం ఏంటంటే ఒక కస్టమర్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి.
అవును,
అస్తమానం మేము ప్రమోషన్ చేయలేం.
అవును,
మీరు ఎలా కస్టమర్ని ఆకట్టుకోవాలి? మీరు మంచి క్వాలిటీ ఇస్తేనే మీకు కంటిన్యూ అవుతూనే ఉంటారు.
అవుతుంది. అవును.
అప్పుడు మాలాంటి వాళ్ళ మీద మీరు ఆధారపడక్కర్లేదు. నేను అది చెప్తానండి, ఏ షాప్కి వెళ్ళినా కూడా ఈ రోజు సేల్ చూసుకోకండి. మీరు లాంగ్ ఒక వంద మంది మిమ్మల్ని కనెక్ట్ అయ్యారంటే వాళ్ళందరూ నిలబడాలి అంటే మీరు మంచి క్వాలిటీ, మంచి ధర ఇవ్వాలి,
ధర ముందు మెయిన్గా మంచి ధర ఇస్తే కనుక ఖచ్చితంగా మనల్ని గుర్తుపెట్టుకొని ఎక్కడైనా వస్తారండి.
అంతే. అది మళ్ళీ మళ్ళీ ఎంతమంది మీద మనం ఆధారపడుతూ పెడతామండి. వాళ్ళు ఏంటంటే బ్యాడ్ అనాలా గుడ్ అనాలో తెలీదు. యూట్యూబ్లో వీడియో వస్తేనే చీర కొనుక్కునే పొజిషన్కి వచ్చిందండి. సో వ్యాపారస్తులకి రెగ్యులర్గా ప్రమోషన్ అంటే కష్టం, ఎందుకంటే దీన్ని కమర్షియల్గా తీసుకెళ్ళిపోతూ ముందుకెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అది వీళ్ళకి ఎంత ప్రాఫిట్ మిగిలితే ఆ ప్రమోషన్ చేయించగలుగుతారు, అది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. దయించి నేను అందరికీ చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీకు ఈ షాప్లో నచ్చింది అనుకోండి, మీరు చక్కగా కంటిన్యూ అవుతుండండి. మళ్ళీ నాగశ్రీ గారు వెళ్ళి వీడియో చేస్తే కొందాము అనే ఆలోచనకు అయితే రావద్దు, ఎందుకంటే వెరైటీ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. వాళ్ళ నెంబర్స్ ఇస్తాం, షాప్ అడ్రస్ ఇస్తాం, చక్కగా మీకు నచ్చిన మీరు తీసుకోండి.
అవును.
నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అదే చెప్తున్నానమ్మా, ఎందుకంటే దీని కమర్షియల్ యాంగిల్లోకి వెళ్ళిపోద్దు.
అవును. అసలు ఫస్ట్ నాగశ్రీ మేడం గారు వచ్చారంటే బ్యాక్ ఎండ్ చాలా వర్క్ చేసి వస్తారు. Whether it is quality ఉందా లేదా ఎవ్రీథింగ్.
<laughs>
అంటే వన్ ఇయర్ బ్యాక్ నేను కాంటాక్ట్ అయినప్పుడు ఇంత టైం పట్టింది అంటే కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కానీ రివ్యూస్ కానీ ఎవ్రీథింగ్ చెక్ చేసుకొని ఓకే నేను ఒక మాట చెప్తే దానికి రివర్స్ రాదు అనుకుంటేనే వీడియో చేస్తారు.
అవునమ్మా, ఎందుకంటే బాగుంది అని అనుకోండి, ఇంకా నా అవసరం మళ్ళీ మీకు రాకూడదు, మా సబ్స్క్రైబర్లు మీతో జర్నీ చేయాలి, అది నా ఆలోచన.
సో అవును. అవును.
ఇక మనం చీరలు స్టార్ట్ చేసేద్దాం. కానీ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది కదా శారీ, చాలా లైట్ వెయిట్ బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ అండి. అండ్ షేడ్ కూడా డ్యూయల్ షేడ్లో పట్టులో ఎలా వస్తుందో అలానే డిజైన్ చేయించాము.
డబల్ షేడ్ లాగానే వచ్చింది. మొత్తం రెండు వైపులా పైతానీ బార్డర్ వచ్చింది, మిడిల్లో చక్క లోటస్ బుటీ వచ్చింది, కల్నేత కలర్. పళ్ళు కూడా చూపించాము, పళ్ళు బ్లౌజ్ కూడా.
పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు వస్తుంది.
Okay,
And when coming to పళ్ళు బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది చక్కగా హ్యాండ్ పర్పస్.
బ్లౌజ్ చాలా బాగుంది. చిన్న మనకి బ్రొకెట్ స్టైల్లో వీవింగ్ ఇచ్చారు.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
బాగుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అలాగే మీరు ఏదైనా లెహెంగా అలా ప్లాన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఇవి ఇప్పుడు ఆఫర్లు ఎంతకు వస్తాయి?
Two thousand five hundred.
Two thousand five హండ్రెడ్కి వస్తాయి, రెండు వేల ఐదు వందలు. పైతానీ సాఫ్ట్ పట్టు శారీస్ ఇవి. ఇది మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి, ఆల్ ఓవర్ ఇండియా. మీరు ఎన్ని చీరలైనా బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. వన్ బై వన్ మనం కలర్స్ చూద్దాం. మీకు నచ్చిన కలర్ని వెంటనే మీరు సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే ఇవి ఫైవ్ థౌజండ్ వరకు కూడా సేల్ నడుస్తుంది. మనకు మంచి సేల్లో వస్తున్నట్టే. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, మంచి పింక్ షేడ్ వచ్చింది.
డార్క్
తర్వాత పైతానీ బార్డర్, పళ్ళు కూడా రిచ్గా వచ్చిందండి. కంప్లీట్ ఒకసారి వేసుకుని చూస్తాను. కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ. దుప్పట్లాగా అలా లేదు, చాలా చక్కగా లైట్ వెయిట్లో ఉంది. మీరు కట్టుకున్నా కూడా బాగుంటుందండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మంచి ఆఫర్. నెక్స్ట్ వైట్ ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది, అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
పూజలకి ఎట్లా మనకి పూజ అనగానే ఫస్ట్ హాఫ్ వైట్ గుర్తొస్తుంది.
దీనికి మళ్ళీ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్,
కాంట్రాస్ట్ బ్లౌజు యూజువల్గా వచ్చే డార్క్ పింక్ కాకుండా మనం ఆనియన్ పింక్ ఇచ్చాము.
అచ్చా అలా ఇచ్చారు.
సో that
బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మీరు ఏదైనా లెహెంగాలు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి.
నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వస్త్రవేదిక మనకి కర్మన్ ఘాట్లో ఉంది. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. దగ్గర ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. ఇంకా ఎటువంటి వెరైటీస్ ఉంటాయి మీ దగ్గర ఇవి కాకుండా?
మన దగ్గర patolas, Rajkot patola and fancy saris, daily wear saris.
అచ్చా
Daily wear saris అయితే థౌజండ్లో బై వన్ గెట్ వన్ ఆఫర్స్లో కూడా ఉన్నాయి.
అచ్చా. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
ఇది మనకి బ్లౌజ్.
Complete light weight saris, Paithani saris ఇవన్నీ కూడా.
ఇది వచ్చి మనకి లావెండర్. మన స్టోర్లో నెంబర్ ఆఫ్ చాలా ఈ మధ్య కాలంలో ఒక టూ మంత్స్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ వరకు వెళ్ళుంటాయి ఈ లావెండర్ పర్టికులర్.
మంచి క్రేజ్ ఉన్న కలర్ ఇది చాలా. ఓ ఈ ఒక్క కలరే కంప్లీట్ లైట్ వెయిట్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగున్నాయి శారీస్. మీకు ఆఫర్ ధరలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి, ఫ్రీ షిప్పింగ్. ఇంకా నచ్చిన కలర్ చూసేసుకోండి అంతే. మీకు నచ్చిన కలర్ మీరు తీసేసుకోవచ్చు. బాగున్నాయి శారీస్ ఇవి.
ఇది వచ్చేసి మనకి peacock green.
Peacock green, అవును,
so చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది. త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లలకి పట్లంగాలకి మనం బాగా స్టిచ్ చేయించుకోవచ్చు. చిన్న బార్డర్ కావాలి వాళ్ళకి.
చిన్న చాలా బాగుంది. ప్లస్ వీటిలో వీవింగ్ స్టైల్ కూడా చాలా నీట్గా ఉందమ్మా. ప్యూర్కి ఇచ్చినట్టుగా ఇచ్చారు, చాలా బాగుంది.
అవును, అంచులు కూడా ఎక్కడ మనకి హార్డ్గా లేకుండా.
లేదు, ప్లస్ బరువుగా ఉండే చీరల్లా కాకుండా కంప్లీట్ లైట్ వెయిట్లో వచ్చాయండి. చాలా బాగున్నాయి. అసలు కట్టుకుంటే ప్యూరే అనుకోవాలి, ఇంకంతే అలా ఉన్నాయి.
అవునండి, మనం చెప్తే కానీ తెలియదు.
చెప్తే కానీ తెలియదు. రెడీ అవడాన్ని బట్టి ఉంటుందమ్మా. బ్లౌజ్ కూడా మనం మంచిగా డిజైన్ చేయించుకుని దీనికి ఏదైనా బీడ్స్ కానీ విక్టోరియన్ జ్యువెలరీ అలా అయితే గోల్డ్ జ్యువెలరీ కూడా వేసుకోవచ్చు. అట్లా ప్లాన్ చేసుకుంటే ప్యూరే అనుకుంటారు, అంత బాగుందండి. టూ థౌజండ్ five హండ్రెడ్కి చక్కటి ధరలో వస్తుంది.
Wine colour,
రేపు మనకి శ్రావణ మాసం కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి పట్టు చీరల చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇది లైట్ బేబీ పింక్ షేడ్లో ఇచ్చాము.
లైట్ బేబీ పింక్
అండ్ అలానే కొంచెం డార్క్ షేడ్లో బ్లౌజ్ ఇచ్చాము,
బాగుంది. బ్లౌజులు కూడా బాగున్నాయి. బ్లౌజ్ కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్,
సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
అదే బ్లౌజ్కి మీరు వెళ్ళొచ్చు.
అండ్ ఇది ఇంకొక డిజైన్,
నెక్స్ట్ కొంచెం హెవీ డిజైన్, జామ్దాని డిజైన్ స్టైల్లో ఇచ్చారు.
ఫ్లోరల్.
ఇవి మళ్ళీ ధర ఏదైనా మారుతుందమ్మా?
సేమ్ అండి మొత్తం ఇప్పుడు మనం చూపించేవన్నీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
అంతే. ఓకే. ఇంత హెవీ వీవింగ్ ఉన్నా కూడా మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుందండి, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. మునియా బోర్డర్ వచ్చిందండి, మునియాస్ వచ్చాయి చక్కగా, చాలా బాగుంది ఇది కూడా.
ఇదేమో పళ్ళు పాటు వన్ మీటర్ వరకు వస్తుందండి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాం.
వావ్, బ్లౌజ్ పూర్తిగా డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది,
వేరే శారీస్ కూడా పేరప్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు సీజన్ కూడా ఉంది కాబట్టి ఆగస్టులో మీకు చక్కగా రిటర్న్ గిఫ్ట్స్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చండి.
అవును
ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్, మంచి రెడ్, మిరప రెడ్ వచ్చింది. వీవింగ్ స్టైల్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇవైతే అసలు ప్యూర్ చీరలు ఉన్నట్టే ఉన్నాయి. మా ఫేవరెట్ కలర్ ఎల్లో, ఎంత బాగుందండి ఎల్లో, చాలా బాగుంది. చక్కగా మెత్తగా కూడా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇవి నేను చాలా చేసి చూసాను, కొంచెం గుచ్చుకున్నట్టుగా కంఫర్ట్గా లేకుండా ఉన్నాయి.
అవును.
ఇది అలా లేదు, మనకి సాఫ్ట్గా ఉందంటే ఫ్యాబ్రిక్. ప్లస్ ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది చీర. మీకు ఆఫర్లో చక్కగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది.
మంచి మెజంతా పింక్ అండి, దానికి మనకి రామా గ్రీన్లో ఇచ్చాము.
మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్రతిదానికి ఇలానే డ్యూయల్ షేడ్లో వస్తుంది.
అచ్చా,
అండ్ ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ ఎలా ఉంటుంది అనేది డౌట్, జస్ట్ ఫైన్ ఫినిషింగ్
లోపల వైపు కూడా చాలా సాఫ్ట్ ఉంది. అదే చెప్తున్నాను కదా, మనకి బరువుగా లేకుండానండి మీరు తెప్పించుకున్నాక ఖచ్చితంగా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఎందుకంటే బరువు లేవు, కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. ఇది కూడా బాగుంది, మంచి కలర్ ఇది. ఇది ఇలా కనబడుతుంది కానీ కడితే చాలా బాగుంటుంది ఈ కలర్.
చాలా బాగుంటుంది, చాలా అఫీషియల్గా ఉంటుంది.
చాలా అఫీషియల్ లుక్ ఇస్తుంది, చాలా బాగుందండి. బార్డర్లో మనకి మునియాస్ ఇచ్చారు, మిడిల్లో చక్కగా వీవింగ్ స్టైల్, జామ్దాని స్టైల్ వచ్చిందండి.
బ్లౌజ్ ఈ కలర్లో వచ్చేస్తుంది.
చాలా బాగుంది ఈ చీర అయితే, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది, క్లాస్గా ఉంది శారీ. బ్లౌజ్ ఎలా ఇచ్చారమ్మా? పింక్ ఇచ్చారా?
బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ పింక్.
ఇది ఇంకా బాగుందండి శారీ. చిన్న ఫంక్షన్కి మీరు మంచిగా బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే ప్యూర్ అని అడగాల్సిందే, అంత బాగుంది. ఇవి ఇప్పుడు మీకు ఆఫర్లో చక్కగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నాయి. ఎన్ని చీరలైనా బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది.
అండ్ ఇవి స్టార్టింగ్లో ఇలా కట్ చెంగు ప్లెయిన్ వస్తుంది యాజ్ యూజువల్ అన్ని శారీస్కి వచ్చినట్టు.
అలా బాగుంది. ప్లస్ మళ్ళీ ఏంటంటే ఈ ఆరెంజ్కి గ్రీన్ ఇవ్వడం వలన ఇంకా చాలా అందం వచ్చింది శారీ.
గ్రీన్ కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ జరీ కూడా మనకి బెనారసీ బ్లౌజ్ లాగా ఇచ్చాము.
అవును,
శారీ హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ ఇందులో ఉన్నది స్టిచ్ చేసేసుకుంటే దాని లుక్ బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. మంచి బేబీ పింక్ అంటే ఒక చీర పెట్టుకుంటే బాగుంటుంది, అంత బాగుంది చీర. బ్లౌజ్ వావ్, చాలా అందంగా ఉన్నాయి. మనకి మంచి ధరలో మంచి పట్టు చీరలా ఉందండి. నువ్వు అన్నట్టు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎవరికైనా చక్కగా మరీ థర్టీ థౌజండ్ మనం పెట్టలేం, అనవసరం.
అవును,
ఏదైనా ఫంక్షన్ ఉంటే ఏమో తప్పితే కానీ, లేదంటే ఇలా చాలండి.
ఫంక్షన్ ఉన్నా కూడా అండి ఇప్పుడు అమ్మ వాళ్ళ సైడ్ ఒకటి, అత్త వాళ్ళ సైడ్, ఫ్రెండ్స్ సైడ్, ఆ మూడు సార్లు అయిపోయాక ఆ శారీ ఇంకా తీయం ఇంకా అసలు బయటికి.
తీయము ఇంక అసలు. అవును, ఇవైతే మనం వేరే చిన్న చిన్న ఫంక్షన్స్కి, టెంపుల్కి వెళ్ళినప్పుడు అలా కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఈ బార్డర్ కలరే మీకు బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ వైట్,
ప్రతి దాంట్లో హాఫ్ వైట్ ఉంటుందండి. యాక్చువల్గా నాకు హాఫ్ వైట్ చాలా ఫేవరెట్, అందుకనే ఎవ్రీ క్యాటలాగ్లో ఉంటుంది.
చాలా బాగుంది. ఆఫ్ వైట్ అయితే ఇంకా అందంగా ఉంది అసలు, ప్యూర్ ఉన్నట్టుగా ఉంది ఆఫ్ వైట్. బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి. ఈ డిజైన్లు అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ బ్లాక్ తోపు అనమాట, ఇంకా మాటలు లేవు, అంత బాగుందండి బ్లాక్ శారీ, చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. మనకి చక్క మిడిల్లోనేమో silver and gold weaving style ఇచ్చారు. బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే మీనాకారి వీవింగ్ ఇచ్చారు. చాలా బాగుంది శారీ. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు మాత్రం మీరు ఆన్లైన్లో మీరు పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది కలర్.
తక్కువ ధరలో చక్కటి చీరలండి. మనం ఏదేదో పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు కొంటూ ఉంటాం, ఒక వాష్కే పోతూ ఉంటాయి. ఇవి మీరు విసుగొచ్చేదాకా కట్టచ్చు, అంత చక్కగా మన్నుతాయి. రెండు వేల ఐదు వందలే ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. దీని బ్లౌజ్ అమ్మా? అచ్చా, శారీ కలర్లోనే బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది. నువ్వు చెప్పినట్టు పేస్టల్ కలర్స్ చాలా బాగున్నాయి.
అవునండి.
సాధారణంగా డార్కే వస్తాయి ఇందులో.
డార్కే వస్తాయి ఇవి.
అవును. ఇది బ్లౌజ్. వావ్, ఇది కూడా చాలా అందంగా ఉందండి చీర, చాలా బాగుంది.
ఇది వచ్చేసి డ్యూయల్ షేడ్.
కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ బాగుంది. ఏ చీరకు ఆ చీర అండి, మాటలు లేవంతే, అంత బాగున్నాయి.
లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి.
నెక్స్ట్ మళ్ళీ డిజైన్ మారుతుంది. చాలా కలెక్షన్ ఉంది కదా, ఇంకా నచ్చిన డిజైన్కి వెళ్ళొచ్చు.
అవునండి.
ఇది మళ్ళీ ఏమైనా ధర మారుతుందా?
సేమ్ రెండు వేల ఐదు వందలే. ఇది మనకి లెహెంగాస్కి మన స్టోర్లో బాగా ఎక్కువ యూజ్ చేస్తారు, చాలా బాగుంటుంది.
అచ్చా, లెహెంగాలకి చాలా బాగుంటుంది. హాఫ్ వరకు కూడా మనకి గోల్డ్ బోర్డర్ ఇచ్చారు, చక్కగా మునియాస్ ఇచ్చి మళ్ళీ మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఇది కూడా బాగుందండి డిజైన్. ఈ రెండు డిజైన్స్ అయితే వదలక్కర్లేదు. ప్యూర్ చీరే, ఇంకా మీకు ప్యూర్ పైతానీ కట్టుకుంటే మీరు అదే కట్టుకున్నారు అనుకుంటారు, అంత బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది వీటికి, అండ్ సెల్ఫ్ బార్డర్ బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్. చాలా బాగున్నాయి శారీస్. నేను ఇంత దూరం వచ్చానంటేనే బాగుంటేనే మీ అందరికీ తెలిసిన విషయమే. నాకైతే చాలా బాగా నచ్చాయమ్మా, చాలా బాగున్నాయి. మంచి గ్రీన్, చక్కగా రెండు వేల ఐదు వందల్లో వస్తున్నాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
బ్లౌజ్ వీటన్నిటికీ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది.
మీరు ఒకటి రెండు సార్లు కట్టుకుని మీ పిల్లలు ఉంటే దీన్ని లెహంగాలాగా మీరు ప్లాన్ చేయొచ్చు. లేదు డైరెక్ట్గా మీరు చక్కగా లెహంగాలాగా కూడా ప్లాన్ చేయొచ్చు. దీనికి మంచి దుప్పటా ఏది వేసుకుంటే బాగుంటుంది?
దుపట్టా రెడ్, మన దగ్గర దుపట్టాస్ కూడా ఉంటాయండి, పైతని దుపట్టాస్ కూడా ఉంటాయి.
అచ్చా అచ్చా,
అడిగిన వాళ్ళకి పిక్స్ షేర్ చేస్తూ ఉంటాము.
ఓకే. పైతాని దుప్పటాస్ కూడా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటాయండి.
Sixteen hundred.
So ఇలా
మంచి లైలాక్ కలర్ అండి, ఎంత బాగుందో, లైట్ కలర్, తూటుపు రంగు.
ఇప్పుడు ఈ అవును. సో దీనికి ఏంటంటే మనము దుపట్టా పింక్ కలర్లో పేరప్ చేయొచ్చు.
ఒకసారి చూపిద్దాం అది కూడా, ఎవరికైనా ఒక ఐడియా ఉంటుంది కదా. ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఓ, చీర పన్నాలోనే వచ్చింది.
అవును,
ఇదండి దుప్పటా. ఈ దుప్పటా ఎంత పడుతుందమ్మా?
Sixteen hundred.
Sixteen hundred. Sixteen హండ్రెడ్లో మీకు చక్కగా ఈ దుప్పటాస్ వస్తాయి. ఎలా కావాలంటే అలా మీరు ఒకవేళ శారీ తీసుకుని మీరు ప్లాన్ చేసుకుని దాని మ్యాచింగ్ చూపించమంటే వాళ్ళు చక్కగా వీడియో కాల్లో చూపిస్తారు, మీరు నచ్చింది తీసుకోవచ్చు. ఇవైతే అసలు లెహంగాలకి మామూలుగా లేవండి, ఫంక్షన్కి గ్రాండ్గా కూడా కనబడతాయి. అంటే దీన్ని మీరు స్టిచ్ చేయించిన విధానాన్ని బట్టి దీని లుక్ మారిపోతుంది.
అవునండి.
ఇది కూడా బాగుంది, నెమలికంఠంలో ఉండే బ్లూ చాలా బాగుంది కలర్.
ఇప్పుడు ఇది మిర్చి రెడ్ ఇది.
మిర్చి రెడ్, ఇది కూడా చాలా బాగుంది.
దీనికి ఏంటంటే ఈ టైప్ దుపట్టా
అలా వెళ్ళాలి కదా, ఎంత బాగుందో చూడండి అసలు. చీరగా కావాలంటే తీసుకోవచ్చు, మీరు లెహంగాగా ప్లాన్ చేసుకుంటే సిక్స్టీన్ హండ్రెడ్లో మీకు దుప్పటా వస్తుంది. ఇలా తీసుకుని స్టిచ్చింగ్ ఖర్చు అంతా కలుపుకుంటే ఐదు వేలలో మీకు అసలు నువ్వా నేనా అనే లెహంగా రెడీ అయిపోతుంది.
ఇలా. అవునండి.
చాలా బాగుంది.
సో చాలా వరకు బొటిక్స్ వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు.
ఓ మీరు ఒకవేళ డిజైన్ చేసి, మీరు ఇప్పుడు చాలామంది ఏంటంటే యూఎస్కి దానికి తయారు చేసి పంపిస్తున్నారు, అలాంటి వాళ్ళు ఫ్యాబ్రిక్ వెతుక్కుంటూ ఉంటారు కదా. మీకు నేను ప్రియాంక ఫోన్ నెంబర్ అన్నీ ఇచ్చేస్తానండి. మీరు కావాల్సిన వారు చక్కగా ప్రియాంకతో మాట్లాడి మీకు ఎన్ని కావాలన్నా కూడా వాళ్ళు సప్లై చేస్తారు. ఇది కూడా చాలా బాగుంది, గ్రీన్. ఇంక పింక్ అయితే మాటలు లేవు. పేస్టల్ కలర్స్ వీటిల్లో చాలా బాగున్నాయి అసలు.
పేస్టల్స్.
మంచి కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ కూడా. బ్లాక్ బ్లాక్ అయితే అసలు నువ్వా నేనా అన్నట్టుందండి, చాలా బాగుంది. దీన్ని గ్రీన్ కానీ మనం పింక్ కానీ వెళ్ళొచ్చేమో కదా.
అవునండి, గ్రీన్ కానీ పింక్ కానీ.
My favourite colour yellow అండి, మామూలుగా లేదు అసలు. ఎల్లోకి ఆ బ్లూ తీయమ్మా, ఆ బ్లూ తీ. చూడండి అసలు లెహంగా ఎంత బాగుందో. అమ్మాయి వేసుకుంటే ఇంకా అసలు మనం చూపు తిప్పుకోలేము అనమాట, అంత బాగుంది. అంటే తక్కువ బడ్జెట్లో మీకు రెండు వేల ఐదు వందల్లో శారీ అయిపోతుంది, సిక్స్టీన్ హండ్రెడ్లో ఇది. స్టిచ్చింగ్ కొంత ఒక టూ ఫైవ్ ఎంత అట్లా పెట్టుకుంటే మీకు సిక్స్ థౌజండ్లో అసలు బ్రహ్మాండమైన పార్టీ వేర్ లెహంగా వచ్చేస్తుంది. అండ్ మళ్ళీ నేను ఇన్ని షూట్లు చేశాను కానీ ఇంత కలెక్షన్ ఎక్కడా లేదండి. మీకు వీటికి సంబంధించి పైతానీలో కలెక్షన్ అయితే చాలా ఉంది వస్త్రవేదికలో. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
బ్రౌన్ అండి, ఇది బ్రౌన్ షేడ్.
ఇది కూడా బాగుంది, మంచి స్నఫ్ కలర్, బోర్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. వావ్, చాలా అసలు ఎంత బాగున్నాయో. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మరొక డిజైన్, ఇది కూడా బాగుంది, సింపుల్గా ఉంది, క్లాస్గా ఉంది, చాలా కంప్లీట్ లైట్ వెయిట్లో నుండి చాలా బాగున్నాయి శారీస్.
అవునండి. అవును.
మరీ ప్యూర్కి వెళ్ళిపోయి అదేదో దాచి దాచి దాచే కంటే కూడా ఒక చీర ఇలా రెండు మూడు సార్లు కట్టేసుకుంటే అయిపోతుంది.
ఇది మళ్ళీ టూ మెనీ కలర్స్ వద్దు అనుకోని, పైతని కావాలి బట్ టూ మెనీ కలర్స్ వద్దు అనుకుంటే సింపుల్గా ఈ బార్డర్స్లో వెళ్ళిపోవచ్చు.
చాలా సింపుల్గా కదా, చిన్న బార్డరు, వీవింగ్ స్టైల్ కూడా చాలా నీట్గా ఉందండి, ప్యూర్ చేసినట్టుగా చేశారు. పళ్ళులో కూడా చాలా బాగుంది. బ్లౌజ్ అమ్మా
బ్లౌజ్ వచ్చేసి దీనికి సెల్ఫ్ ఇచ్చాము, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి border.
ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి Plain వస్తుందండి. చాలా బాగుంది శారీ. ఇవి కూడా two thousand five hundred,
Two thousand five.
రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఇది మరొక డిజైన్, కానీ ఎంత లైట్ వెయిట్ అసలు పేపర్ పట్టుకున్నట్టుగా ఉంది.
చిన్న పట్టు చీరలా ఉందండి మరి, పైతానీ పట్టు చీర హాయిగా ప్యూర్ కట్టుకున్నట్టే ఉంటుంది. బడ్జెట్ రేంజ్లో వస్తుంది. ఇది కూడా బాగుంది, మంచి ఆరెంజ్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. చిన్న బుటీ స్టైల్ ఇచ్చారు.
ఇది ఒక్కొక్క క్యాటలాగ్లో మనకు ఆల్మోస్ట్ టెన్ కలర్స్ వరకు ఉంటాయి.
ఇది కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళని కట్టుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఈ బుటీస్ వచ్చాయి కదా మనకి మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
అంత ముందున్న రెండు డిజైన్లు కూడా ఈ అమ్మాయి వయసు నుంచి మన వయసు వరకు కూడా బాగుంటుంది. ఇవైతే పర్టికులర్గా మనకి బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది కలర్, కలర్ బాగుంది, ప్లస్ వీవింగ్ స్టైల్ కూడా బాగుంది.
మంచి డ్యూయల్ షేడ్,
పైతానిలో చాలా కలెక్షన్ ఉందండి వస్త్రవేదికలో. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. దుప్పటాస్ కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ ఎక్కడైనా దూరంగా ఉన్నారనుకుంటే మీరు వీడియో కాల్లో చూసుకోండి. నేను అన్ని రకాల డిజైన్స్ చూపిస్తున్నాను కదా, మీరు చక్కగా అలా చూసుకుని మీకు ఒకవేళ దుప్పటా ఎలా కావాలని చెప్తే వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు, సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, లైట్ బేబీ పింక్, చాలా అందంగా ఉంది చీర.
బేబీ పింక్.
క్వాలిటీ బాగుందండి. ఎందుకంటే ఇంతకుముందు నేను ఒకసారి కట్టానమ్మా, అమ్మో గుచ్చుకుపోయి అసలు తీసేదాకా నిద్ర పట్టలేదు నాకే ఆ రోజు.
అవునా?
అరే షూటింగ్లో నేను తర్వాత నేను వాళ్ళకి చెప్పాను, మీరు ఎవరికైనా అమ్మేటప్పుడు నేను కట్టాక తెలిసింది దాని గురించి నాకు, మీరు ఒక్కసారి తీసుకునే వాళ్ళకి క్లియర్గా చెప్పి ఇవ్వండి, ఎందుకంటే మళ్ళీ బాధపడకూడదు కదా అని.
ఉమ్, ఉమ్.
రేటు కూడా ఎక్కువేనండి, ఇంకో వెయ్యి రూపాయలు ఎక్కువ కూడా. అసలు ఈ క్వాలిటీ లేదండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే మీకు ఈ డిజైన్స్ అన్నీ వస్తాయండి. ప్రస్తుతానికి సేల్ నడుస్తుంది కాబట్టి ఒక మంచి అవకాశం. ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ, చాలా రేర్గా చూస్తాం ఈ బ్లూ.
చాలా రేర్ అండి.
మళ్ళీ డిజైన్ మారింది, బాందిని డిజైన్ వచ్చింది.
బాందినిలో పైతాని. ఇది six lines Muniya border type వస్తుందండి. చిన్న చిన్న మునియా బార్డర్స్.
ఓకే,
లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది.
కానీ చాలా కొత్తగా ఉంది.
ఉమ్.
మిడిల్లో మనకి బాందిని డిజైన్ స్టైల్లో ఇచ్చారు.
ఆ.
పళ్ళు కూడా చూడండి చాలా బాగుంది పళ్ళు. ఇదైనా మళ్ళీ ధర ఏదైనా మారుతుందా?
ఇది కూడా రెండు వేల ఐదు వందలే అండి.
అంతే. చాలా బాగుందండి, మంచి తక్కువగా మనకు వస్తుంది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా హ్యాండ్ పర్పస్ ఇలా బార్డర్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా వన్ మీటర్ వరకు వస్తుందండి.
చాలా బాగుంది. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, చక్కగా వన్ మీటర్ పైన బ్లౌజ్ ఉంది. పళ్ళు కూడా చాలా బాగుందండి, కంప్లీట్ లైట్ వెయిట్లో. ఈ డిజైన్లోకి వెళ్దాం. ఈ డిజైన్లో కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. దీనికి ఏంటంటే రెండు వైపులా జరీ ఇచ్చి మునియాస్ ఇచ్చారు. పళ్ళు బాగా డిజైన్ చేశారండి, పళ్ళు బాగా వచ్చింది.
ఎల్లో అయితే చాలా బాగుంది, మంచి కలర్ ఎల్లో, చాలా అందంగా ఉంది.
పెళ్ళిళ్ళ సీజన్లో వచ్చే హల్దీస్కి ఇది చాలా బాగుంటుంది.
హల్దీస్కి బాగుంటుంది.
ఎందుకంటే ఎక్కువ పెట్టి కొన్నా కూడా ఆ రోజు వాడింది మళ్ళీ వాడడానికి పనికిరాదు.
అవును, అంటే మరీ పట్టు చీర అట్లా కట్టక్కర్లేదు, దాన్ని మళ్ళీ క్రాప్ టాప్ అట్లా లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు పెళ్లి కూతురు.
ప్లాన్ చేసుకోవచ్చు.
చుట్టూ ఉన్నవారు ఆ ఎల్లో మీరు ఆర్డర్ పెట్టుకుంటేనండి ఫొటోస్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. మీరు అలా ప్లాన్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వైన్ కలర్, మంచి పేస్టల్ షేడ్స్ అండి. పేస్టల్ షేడ్స్ చూస్తుంటే ఎట్లా ఉందంటే ప్యూర్ ఉన్నట్టుగానే ఉంది, చాలా బాగుంది.
ప్యూర్ ఉన్నట్టు ఉంటుంది.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఎనీ శారీ ఇప్పటివరకు మీరు చూసింది ఏదైనా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది. నెక్స్ట్ మళ్ళీ డిజైన్ మారుతుంది, ఇది వేరే డిజైన్, ఇది కూడా బాగుంది. ఇది పళ్ళు బాగా హైలైట్గా ఇచ్చినట్టున్నారు.
పళ్ళు ఇలా వస్తుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి.
చాలా బాగుంది.
థౌజండ్ బుటా స్టైల్లో ఎలా అయితే ఉంటాయో ఇప్పుడు పైతానీలో మనం డిజైన్ చేస్తాం.
అచ్చా, చాలా బాగుంది. నెక్స్ట్ మిల్క్ వైట్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
దీనికి ఏదైనా bottle green blouse pair up చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంది. ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్లో వస్తాయండి ఇవన్నీ కూడా. మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా తీసుకోవచ్చు. ఎనీ డిజైన్ ఏదైనా రెండు వేల ఐదు వందలు, two thousand five hundred free shipping ఉంది.
మంచి లైలాక్ కలర్ అండి.
నెక్స్ట్ కలర్ మంచి లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, మిరప రెడ్. Next baby pink. అసలు లైట్ కలర్స్ అయితే ప్యూరేనండి, అంత బాగున్నాయి. క్వాలిటీ కానీ షైనింగ్ కానీ చాలా బాగుంది. ఇంకెల్లో అయితే మాటలు లేవు, అంత బాగుంది, చాలా అందంగా ఉంది ఎల్లో.
ఒక్కసారి మీరు వేసుకుంటారా ఎలా ఉందో నేను చూస్తాను. మీకు ఎల్లో ఎల్లో బాగా నచ్చుతుంది.
ఎల్లో చాలా ఇష్టం. గురువారం రోజున కట్టుకోము ఎల్లో. కట్టుకుంటే గురుడు యొక్క బలం ఎక్కువగా ఉంటే గురుబలం ఉండి బిజినెస్లు అవి బాగుంటాయి.
గురు బలం ఉంటుంది అంటారు కదా,
బిజినెస్ చేసేవారైనా జాబ్ చేసేవారైనా ఎవరైనా సరే గురువారం రోజున పసుపు రంగు కట్టుకోండి ఎక్కువగా. కట్టుకుంటూ ఉంటే మీకు ఆ అభివృద్ధి అనేది తెలుస్తుంది. అంటే ఏదో రెండు మూడు వారాలు కట్టేసి నాకు రాలేదంటే నేనేం చేయలేను.
తెలుస్తుంది.
ఆ ఎల్లోని అలవాటు చేసుకోండి. ఎంత బాగుందో కలర్ చూడండి. ఇలా తీసుకుని అలా పక్కన పెట్టుకోవచ్చండి, అంత బాగుంది చీర. వేసుకున్నా కూడా మెత్తగా ఉంది శారీ, చక్కగా కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి. ఇది కూడా బాగుంది, మంచి పింక్, చాలా బాగుంది.
సో మంచి పింక్ డ్యూయల్ షేడ్ వస్తుందండి ఇది కూడా.
నెక్స్ట్ ఇందులో మళ్ళీ వేరే డిజైన్కి మనం వెళ్తున్నాము. ఇది కూడా బాగుంది.
సిల్వర్ కాన్సెప్ట్లో, సిల్వర్ బుటీ కాన్సెప్ట్లో.
మంచి గ్రీన్ వచ్చి రెండు వైపులా కూడా చక్కగా పైతానీ బోర్డర్, మొత్తం మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
అచ్చా, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఓ హ్యాండ్స్కి పెద్ద బోర్డర్,
హ్యాండ్ పర్పస్ ఇలా బార్డర్, బోట్ నెక్ కానీ అలా డిజైన్ చేసుకున్నా బాగుంటుంది.
చాలా బాగుంది.
మీకు అన్నింటిలో కూడా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మిరపరెడ్డికి బ్లూ
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
బ్లౌజ్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. తర్వాత ఎల్లో, దీనికి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందేమో.
సో ఇలా ఎన్ని నెంబర్ ఆఫ్ కావాలంటే అన్ని నెంబర్ ఆఫ్ ఉంటాయి.
ఇప్పుడు నువ్వు చెప్పినట్టు మెహందీకి దాని మెహందీగా సారీ హల్దీ ఫంక్షన్కి మీరు ఇలా ఎక్కువ తీసుకోవచ్చండి.
హల్దీకి
ఒక మ్యాచింగ్ లాగా అనుకున్న అమ్మాయికేమో లెహంగా లాగా డిజైన్ చేసి లంగా ఓణిలాగా మీరందరూ చీరలు కట్టుకుంటే ఫోటో చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది,
తక్కువ ధరలో శారీస్ వస్తున్నాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీకు ఫొటోస్లో కూడా గ్రాండ్గా కనబడతాయి. నీళ్లు పడినా కూడా పాడైపోతుందనే భయం ఉండదు, ఇంకా
భయం ఉండదు. ఒకవేళ పాడైనా కూడా బడ్జెట్లో ఉంది కాబట్టి బాధ లేదు.
భయం అనిపించదు. అవును, ఇది కూడా చాలా బాగుంది. లైట్ కలర్ ఎంత బాగుందనండి, మొత్తం సిల్వర్ వచ్చింది. ఇప్పుడు ఎల్లో ఎన్ని కావాలన్నా దొరుకుతాయా?
ఎల్లో అని కాదు, ఇప్పుడు నేను చూపించిన అంత స్టాక్ ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ దొరుకుతాయి.
దొరుకుతాయి.
వన్ వీక్ డెలివరీ టైం ఉంటుంది ఆన్లైన్ అయితే కనుక.
అచ్చా, అలాగే గ్రీన్ మీరు మెహందీకి ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మీ థీమ్ లాగా, లేదా ఏదైనా పూజల నిమిత్తం, లేకపోతే ఏదైనా గ్రూప్ సభ్యులు, లేదంటే కిట్టి పార్టీస్ వాళ్ళు గ్రూప్గా కావాలనుకున్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇవన్నీ కూడా పైతానీ శారీస్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి. మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. వస్త్రవేదిక, కర్మన్ ఘాట్.